vishal media ముందుకు వచ్చి చాలా రోజులైంది. దాదాపుగా ఏడాది తర్వాత ఆయన మీడియా ముందుకు వచ్చారు. గతేడాది మార్చిలో ఆఖరిసారిగా మీడియాకు కనిపించారు. తాజాగా vishal పాత సినిమా రిలీజ్ అవుతున్న సందర్భంగా రీసెంట్గా తమిళ ఛానళ్ల ముందుకు కనిపించారు.
பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாரு, இவர் தான் பாடுறாரு அப்படின்னு.
విశాల్ను చూసి అందరూ షాక్ అయ్యారు. vishal ఇలా అయిపోయాడేంటి, విశాల్కు ఏమైంది, విశాల్కు ఎమర్జెన్సీ అంటూ ఇష్టం వచ్చినట్టు చెప్పేస్తున్నారు. తమిళనాట సంక్రాంతికి విడుదలవుతున్న మదగజరాజ సినిమా ప్రెస్ మీట్ చూసిన వాళ్ళంతా షాక్ అవుతున్నారు. ఎన్ని రోజులుగా ఫిట్గా మంచి బాడీతో కొన్నిసార్లు సిక్స్ ప్యాక్తో ఉన్న విశాల్ని చూసిన వాళ్ళు విశాల్ని తాజా లుక్తో చూసేసరికి కంగారు పడుతున్నారు. vishal లుక్ ఒకటే కాదు, మాటలు, మైక్ పట్టుకున్నప్పుడు చేతులు కూడా షేక్ అవుతూనే ఉన్నాయి.
பாடவே கூடாது வாழ்க்கையில் அப்படின்னு சொல்லும் போது நான் டோர் ஓப்பன் பண்ணி பாரு, இவர் தான் பாடுறாரு அப்படின்னு.
దీంతో అసలు విశాల్కి ఏమైంది అనే చర్చ మొదలైంది. vishal తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడని కొంతమంది అంటుంటే, కాదు కాదు ఆయనకు కిడ్నీ సమస్య వచ్చింది అని కుడంబాక్కం వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. మరికొందరైతే ఆయనకు షూటింగ్లో గాయమైందని, కంటి నుండి మెదడుకు వెళ్లే నరం దెబ్బతినడం వల్ల అలా అయిపోయారని, కొంతకాలంగా అనారోగ్యంతో vishal ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. పన్నెండేళ్ల నాటి సినిమా కావడం, ఈ సినిమాకు vishal స్వయంగా డిస్ట్రిబ్యూటర్ కావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈవెంట్లో vishal వచ్చారని చెప్తున్నారు. రత్నం సినిమాతో గతేడాది vishal వచ్చారు. డిటెక్టివ్ టూ సినిమా పనులు ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నాయి. ఆ సినిమాని ఆయనే తెరకెక్కిస్తారని చెప్పారు. అనారోగ్యం నేపథ్యంలో ఆ పనులిప్పుడు హోల్డ్లో పెట్టారని సమాచారం. vishal ఆరోగ్యం క్షీణించిందన్న వార్తలు ఆయన అభిమానులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. మదగజరాజ ఈవెంట్లో విశాల్ను చూసిన అభిమానులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆదివారం నుంచి సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు నెటిజన్ల చర్చ మొత్తం vishal గురించే. అసలు విశాల్కి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయారు, ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉందా, ఫ్యాన్స్కి ఎందుకు ఏం చెప్పట్లేదు అంటూ రకరకాల పోస్టులు కనిపిస్తున్నాయి. అయితే అపోలో ఆసుపత్రి వైద్యులు మాత్రం vishal ఆరోగ్య పరిస్థితిపై స్పందించారు. vishal ఆరోగ్యంపై చెన్నై అపోలో ఆసుపత్రి వైద్యులు తాజా అప్డేట్ ఇచ్చారు. ప్రస్తుతం vishal వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని పేర్కొన్నారు. ఆయనకు చికిత్స అందిస్తున్నామని, vishal పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉందని అపోలో వైద్యులు లేఖ విడుదల చేశారు. ఎట్టకేలకు vishal టీం కూడా రియాక్ట్ అయింది. అసలు విశాల్కి ఏమైందో తెలియజేస్తూ ఓ మెడికల్ రిపోర్ట్ని షేర్ చేసింది. vishal ఆరోగ్య పరిస్థితిని తెలియజేసే హెల్త్ రిపోర్ట్ని vishal టీం విడుదల చేసింది. vishal వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని, వైద్యులు కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పినట్లు ఆ రిపోర్ట్లో ఉంది. రిపోర్ట్ చూసిన తర్వాత ఫ్యాన్స్ కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు. అయినా కానీ అంత బాగాలేకపోయినా తన మూవీ ఈవెంట్కి vishal రావాల్సిన అంత అవసరమేంటి, రెస్ట్ తీసుకోవాల్సిందిగా అంటూ ఆయన అభిమానులు పోస్టులు పెడుతున్నారు. vishal హీరోగా సుందర్ దర్శకత్వంలో రూపొందించిన మదగజరాజ జనవరి పన్నెండున రిలీజ్ కాబోతోంది. అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం షూటింగ్ ముగిసి చాలా ఏళ్లే అయింది. అనేక కారణాల వల్ల డిలే అయిన ఈ చిత్రం దాదాపు పన్నెండేళ్ల తర్వాత ఇప్పుడు రిలీజ్ అవుతుంది. దీంతో ఆదివారం సాయంత్రం చెన్నైలో ప్రమోషన్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి హీరో vishal, నటి ఖుష్బు, డైరెక్టర్ సుందర్, సంగీత దర్శకుడు విజయ్ ఆంటోనీ హాజరయ్యారు. ఈ సినిమా విశేషాలు పంచుకున్నారు. అయితే సినిమా గురించి vishal మాట్లాడుతున్న సమయంలో ఆయన చేతులు వనకడంతో కేవలం vishal షివరవుతున్న వీడియోలు మాత్రమే వైరల్గా మారాయి.